దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
అతడు ప్రవక్తన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదివినది గ్రహించుచున్నావా అని అడిగాను. సో దేవుని పనిలో ఉన్నటువంటి పెద్దలే కానీ, పరిచారకులకే కానీ, ప్రీచర్స్ అయినటువంటి మాకు కానీ, మనం వాక్యాన్ని చదువుతున్నటువంటి విశ్వాసం కలిగి ఉన్నటువంటి బిడ్డలకి నీకు అర్థమవుతుందా అని ప్రోత్సాహకరంగా వివరించే వాళ్ళగా ఉండాలి. కానీ నువ్వు గ్రహించుకుంటున్నావా, నువ్వు తెలుసుకుంటున్నావా, నువ్వు గ్రహింపుని కలిగి ఉన్నావా, గ్రహించుకో. ఇది సువార్త, ఇది సువార్త. అందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని చెప్తే యెషయా గ్రంథాన్ని కూడా చదివి ఏమంటున్నాడు? దీనులకు సువార్తని అని, నలిగిన వారికి, అలాగే ఇంకెవరికి అంటున్నాడు? చెదిరిన వారికి, నలిగిన వారికి, broken hearted, broken hearted, good news. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా చెదిరిన వాళ్ళమే మనము. ఏదో విధంగా మనం we are broken hearted, we need good news. మనకి ఈ యొక్క సువార్త కావాలి, మంచి సువార్త కావాలి. అందించడానికి వచ్చినప్పుడు, క్రీస్తు వచ్చినప్పుడు, క్రీస్తు పరిచారకుడైనటువంటి ఫిలిప్పు కూడా ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే, ఫిలిప్పు కూడా ఇవ్వాల్సింది గుడ్ న్యూసే. ఇతనికి ఆల్రెడీ ఆరాధికుడు, ఆల్రెడీ దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వాడు, ఆల్రెడీ దేవుని యొక్క గ్రంథాన్ని చదవాలి అనేటువంటి ఒక డిజైర్తో బ్రతుకుతున్నటువంటి ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు చదువుతుంది నీకు ఏమైనా గ్రహింపుకు ఉందా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. మన బాధ్యత, మనందరి బాధ్యత ఇది. దేవుని వాక్యం చదువుతున్నటువంటి ప్రతి బిడ్డకి, దేవుణ్ణి ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరికి మనం గ్రహింపును కలగచేయడానికే దేవుడు మనల్ని ఎంచుకున్నాడు, ఎన్నుకున్నాడు, ఈ లోకంలోకి మనకు పంపుకున్నాడు. కాబట్టి ఎవరైతే దేవుని వాక్యంలో ఉన్నారో వారిని ప్రోత్సహించి గ్రహింపుగా, మన మెన్స్ ఫెలోషిప్ జరిగింది జూమ్లో. ఎంతమంది మన వాళ్ళు చాలామంది వరకు అటెండ్ అయ్యారు. చాలామంది పురుషులు, సుమారు 16 నుంచి 20 మంది వరకు పురుషులు పెద్దలు అటెండ్ అవ్వడం జరిగింది వివిధ సంఘాల నుంచి. నాకు అదే చెప్పా, రోమాపత్రిక 14వ అధ్యాయాన్ని పౌలు రాసింది బలహీనులైనటువంటి వారిని తీర్పు తీర్చక, వాళ్ళని నిందించక, వాళ్ళని ఎంచక, వాళ్ళని ప్రోత్సహించడమే నా పని, బలమైన విశ్వాసుల పని అని పౌలు చెప్తున్నాడు. ఆ చాప్టర్ అంతా అదే. వాళ్ళు ఏం తింటున్నారో తిండిని గురించి నువ్వు వాళ్ళని విమర్శించొద్దు, వాళ్ళు ఏది ధరిస్తున్నారో దాని గురించి నువ్వు వాళ్ళని విమర్శించొద్దు. లోకంలో ఉన్నటువంటి నీ సంఘానికి వస్తున్నటువంటి ఈ బలహీనంగా ఉన్నటువంటి విశ్వాసులను ఎవరిని ఎంచొద్దు. అసలు వాళ్ళు మనకి అసలు లోపలికి ఎంటర్ అవ్వగానే చర్చిలో కూర్చుని ఎవరు వచ్చారు, వాళ్ళు ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, మనం స్టార్టింగే తీర్పుతో కూర్చుంటాం చర్చ్ ప్యూస్లో.
ఈ చర్చెస్లో చర్చి సీట్స్లో కూర్చున్న వెంటనే చర్చిలోకి వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరిని చూసి ఒక్కొక్క తీర్పు తీర్చుకుంటూ కూర్చుంటాం. అది మన విశ్వాసులు క్రైస్తవులకు ఉన్నటువంటి న్యాచురల్ ఇన్స్టింక్ట్ మనకి. దాన్ని వద్దంటున్నాడు పౌలు. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ మీద ఒక రాయి, వీళ్ళ మీద ఒక రాయి, వీలైతే ఒక పేడ, ఒక బురద చల్లడమే విశ్వాస జీవితం కాదు. అది పౌలు రోమా 14లో చెప్తున్నాడు. ఆ జడ్జిమెంట్ కాదు మనం చేయడానికి, మనం చేయడానికి ప్రోత్సహించడానికి. ఈ సువార్తని ప్రోత్సాహకరమైనటువంటి, it is a joyful news. మొదట ఆదాములో మనం ఆశీర్వాదం కోల్పోయాము, రెండో ఆదామైనటువంటి క్రీస్తులో మళ్ళీ మనం ఆశీర్వాదం పొందామనేటువంటి ప్రోత్సాహకరమైనటువంటి సువార్తని అందించడానికి దేవుడు మనల్ని ఎంచుకున్నాడు. దాన్ని మనం విడిచిపెట్టి we start judging people. ఆ నేరో థింకింగ్తో, ఆ నేరో మైండ్తో, ఆ నేరో స్టేరింగ్తో పీపుల్ని జడ్జిమెంటల్గానే మనం బ్రతుకుతూ ఉంటాం. పౌలు ఆ రోమా 14లో చెప్పేది ఏంటంటే, అసలు బలహీనుడు అంటే నువ్వు వాడిని బలహీనుడిగా చూడొద్దు అంటున్నాడు. వాడు ఏం తిన్నాడో నువ్వు విమర్శించొద్దు. చివరికి వచ్చేట అధ్యాయం అంతా కూడా వాడు నీవు బలవంతుడు అయినటువంటి విశ్వాసంగా నీవు కూడా గర్వం పడొద్దు. నువ్వు నేను చాలా బలహీనుడే అని అన్నానంటే, వాడు బలహీనుడు అనే మాట నా నోటి నుంచి వచ్చిందంటే నీ ఫీలింగ్ ఏంటనమాట, నేను చాలా స్ట్రాంగ్, నేను బలవంతుడిని దేవునిలో. ఇది విడిచిపెట్టు. ఇది you set apart from that thinking. నీ ఆలోచన ఎలా ఉండి నువ్వు ఏం చదువుతున్నావు, నీ చదువుతుంది అర్థమైందా అంటే నీ బాధ్యత ఏంటనమాట, ఆ అర్థాన్ని నువ్వు తిరిగి విపులంగా తను గ్రహించేటట్టు చెప్పడమే. టీచరు డెస్క్ దగ్గరికి వెళ్ళింది అనుకోండి, పిల్లోడి దగ్గరికి, ఆ పిల్లోడు ఏదో చదువుతున్నాడు అనుకోండి, ఆ చదివిన తర్వాత రే నీకేమన్నా అర్థమవుతుందా అంటే ఆడు నేను చూశాను, నీ పని ఏంటి, ఆడికి అర్థమయ్యేటట్టు చెప్పడమా లేకపోతే ఆడిని తికమక చేయడమా? ఎస్, టీచర్గా నువ్వు వాడిని తికమ. మనం చాలాసార్లు ప్రీచర్స్ నాకు చాలా బాధను కలిగి చేసేది ఏంటంటే, మనం ప్రీచ్ చేసేటప్పుడు మన preaching should be a gracious preaching. కృపతో కూడిన వర్తమానం మనం అందించడానికి ఉన్నాం. అక్కడ కృపాసహితమైనటువంటి సత్యాన్ని వాళ్ళకి అందించడానికి మనం ఉన్నాం. వాళ్ళని కన్ఫ్యూజన్ స్టేట్లోకి తీసుకెళ్ళడానికి కాదు. వాళ్ళ యొక్క బలహీన పరిస్థితి నుంచి నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా ఆ వారిని దేవునిలో బలవంతులు చేసేటువంటి బాధ్యతాయుతమైన పరిచర్య చురుకుగా పరుగెత్తుకుని వెళ్ళి వాళ్ళకి తెలియచేసేటువంటి పనిలో ఇక్కడ మనకి మోరల్ ఎవరంటే, ఎప్పుడైనా మనం గ్రహించుకోవాల్సిందంటే పరిగెత్తుకుని వెళ్ళి ఏమి ప్రసంగం స్టార్ట్ చేయాల, నువ్వు చదువుతుంది నీకేమైనా గ్రహింపునకు వస్తుందా, అర్థమవుతుందా నీకు అని చెప్పి అక్కడ అడుగుతూ ఉన్నాడు.